ఈరోజు telangana ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో TUF ఛానల్, మరి telangana ఉద్యమకారుల ఆత్మగౌరవమైన TUF ఛానల్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది. అదే సందర్భంగా ఇక్కడ మన జూబ్లీహిల్స్లో బీజేఆర్ నగర్లో మరి గడ్డ మీద హన్మంత్ గౌడ్ గారు మరి మనతో ఉన్నారు. telangana ఉద్యమంలో మరి తన యొక్క పాత్ర, ప్రముఖ పాత్ర పోషించి మరి అన్నగారు ఏం సాధించలేక స్వరాష్ట్ర ఆకాంక్షకై పనిచేసారు కానీ తన గురుండి ఏం సాధించలేకపోయారు. మరి ఆయన యొక్క సేవలు మేము బాగా దగ్గరుండి చూసినాం కాబట్టి ఆయనతో మాట్లాడడానికి ఇవాళ మేము ఇక్కడ రావడం జరిగింది. అన్నగారు నమస్కారం. మరి మీరు telangana ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించి స్వరాష్ట్ర ఆకాంక్షకై పనిచేసారు కాబట్టి మీ యొక్క గత అనుభవాలు మరి ఏ రకంగా ఉన్నాయి? telangana ఉద్యమంలో మీరు కొన్ని మీ జీవితంలో జరిగిన ఘటనలు కొన్ని మీరు స్వయాన మీ వాయిస్ వినిపించాలని చెప్పేసి అడుగుతున్నామన్నా.
జి హనుమంత్ గౌడ్ని గడ్డమీన అంటారు, నా పేరు హనుమంత్ గౌడ్ అని చెప్తారు. చాలా పోషించినాము. అది అనుకోకుండా telangana ఉద్యమం చాలా చేసినాము. సడక్ బంద్ చేసినాము, వంట వర్కులు చేసినాము, ర్యాలీలు కూడా చేసినాము, చేతిపెట్టుకెళ్ళి కూడా చేసినాము. కాకపోతే ఏంటంటే మా పేరు మీద కేసులు కాలేదు, కేసులు ఒక్కటే కాలేదు. కాకపోతే ఏంటంటే ఇంకా అందరు పెద్దోళ్ళు ఉండరు కదా అన్నట్లు మేము కొంచెం ముందు అడుగు వేయలేదు. ఆ కేసులు ఏంటంటే కూడా మేము కూడా ముందంజలు ఉండేటోళ్ళము. మాకు ఇంత వస్తుందని కూడా కష్టాలు వస్తామని కూడా అనుకోలేదు. ఇప్పుడు మనము ఉద్యమకారులది ఫోరం పెట్టినందువలన 6 చైనాలు పెట్టిండ్రు, 6 పథకాలు పెట్టిండ్రు. 6 పథకాలు మాకు ఒక్క పథకం పథకాయించాలని కూడా మేము ఏమంటున్నామంటే ఒకటే జెండా పెట్టండి మీరు. మన ఎవరు మన శ్రీనివాసరావు అన్న వారికి తప్పకుండా ఆయన సాధించేదానికి అతని అడుగులో మేము కూడా నడుస్తాము, అందరం ఐకమత్యతో పనిచేస్తాము. ఇన్ని దినాలు కష్టాలు పడ్డాము, గత ప్రభుత్వములు కూడా చాలా కష్టాలు పెట్టినాయి, మమ్మల్ని ఎవరేం కేర్ చేయలేదు. అందువల్ల నాకు కొంచెం మనం కూడా
ఇప్పుడు telangana ఉద్యమంలో మీరు పోషించిన పాత్రలో కొన్ని ఘటనలు ఉన్నాయి కదా, దాంట్లో మీకు గుర్తున్న ఏదైనా మంచి అంశం telangana ఉద్యమక telangana స్వరాష్ట్ర ఆకాంక్ష పనిచేసినప్పుడు మీరు ఏ దాంట్లో ఇది చేశారు, పార్టిసిపేట్ చేశారు?
హాస్పిటల్ అంటే మా సడక్ బంద్లో ఉన్నాము, ఆ తర్వాత వంట వరపులో కూడా ఉన్నాము. అపోలో దగ్గర వంట వరపులో కూడా ఫోటోలు ఉన్నాయి, కానీ మళ్ళీ ఎక్కడెక్కడ ఉన్నాయని మనమంతా గమనించలేదు. కాకపోతే ఏంటంటే ఇక ఎవరు పెద్దోళ్ళు, మీ అటువంటి వాళ్ళు పెద్దోళ్ళు ఉండరు కదా అన్నట్లు మనం కొంచెం వెనక వెనక ఉండి ఈ విధంగా చేసినాము. అందుకొరకే చెప్తున్నా కదా అన్న, నేను కూడా ఇప్పుడు telangana ఉద్యమంలో సడక్ బంద్లో కూడా మస్తు ర్యాలీ కొట్టినాం.
మీరు telangana ఉద్యమంలో పనిచేసారు కాబట్టి ఇవాళ మిమ్మల్ని గుర్తించి మేము మీ దగ్గరకు వచ్చినాం.
మీరు ఒక telangana ఉద్యమకారు. ఇప్పుడు మనకు telangana ఉద్యమ స్వరాష్ట్ర ఒక ఆకాంక్షకి పనిచేసినాము, రాష్ట్రం వచ్చింది. రాష్ట్రంలో వచ్చిన తర్వాత కూడా మనకు న్యాయం జరగలేదు. ఇప్పుడు telangana ఉద్యమకారుల ఫోరం ఒకటి పనిచేస్తుంది telangana ఉద్యమకారుల గురించి. దాంట్లో కొన్ని అంశాలు పెట్టినారు, అవి మీకు సమ్మతమేనా?
సమ్మతమే, కాదని అంటలేము. రేవంత్ రెడ్డి అన్న ఇస్తే బాగుంటుందని కూడా మళ్ళా సీఎం గారు కూడా మళ్ళా మొర చేసి మొక్కుతున్నాము. అతను ఇచ్చిన గ్యారెంటీలు మాత్రం తప్పకుండా మాకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం మేము.
telangana ఉద్యమంలో పనిచేసిన telangana ఉద్యమకారులకు ఓ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత ఆ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసే ముందు ఒక కమిటీ వేయాలి. ఆ కమిటీకి మరి మీరు సమ్మతమేనా?
సమ్మతమే, బాగుంటుంది సార్.
బాగుంటుందా? మరి ఆ అంశం మీద మరి telangana ఉద్యమకారుల ఫోరానికి మరి మీ యొక్క ధన్యవాదాలు చెప్తారా? చెప్పండి.
ధన్యవాదాలు అందరికీ, పేరు పేరున అందరికీ, ఎవరు ఏమనుకోకుండా దందాలని చెప్.
Thank you, thank you.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF TV ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.